Congress బీజేపీపై ఫైర్ అయ్యారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. బీజేపీ కాంగ్రెస్ కు అభ్యర్థులు లేరని, అందుకే బీఆర్ఎస్ నుంచి తీసుకున్న వాళ్లకు టికెట్ ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భాషను మార్చుకోవట్లేదని, పద్ధతి ఇలానే కొనసాగితే ప్రజలే బుద్ధి చెబుతారన్నారు.
గుడ్లు బీకి ఏ గోళీలాట ఆడతామంటారు, తొండలు వదులుతామంటారు, మానవ బాంబులు అంటారు. ఇవన్నీ నిజ జీవితంలో ఎక్కడ కూడా ఆచరణలో సాధ్యమయ్యేవి కావు. పనికిమాలిన మాటలు ఇటువంటివన్నీ. ఈ గుడ్లు బీకి గోళీలు ఆడతా అనేటువంటిది మాట్లాడడానికి అబ్బో ఎంత మాట్లాడినా అనడానికి పనికి వస్తుంది, కానీ నిజ జీవితంలో ఏడా సాధ్యం కాదు ఇది. అంత కోరిక ఉంటే ఒక సినిమా తీసి దాంట్లో ఆ పాత్ర వేసి ఆ ఆట ఆడుకో, ఇంకోసారి ఇటువంటి భాష వాడకు. అసలు దేశంలో మా పార్టీ తప్ప ఇంకోటి అధికారం లేకుండా చేస్తామని ఇంత గాంభీర్యం పలికి మాట్లాడుతున్నారు కదా. ఒక రకంగా దక్షిణ భారతదేశంలో మీ పరిస్థితి ఏంది? కేరళలో మీ అడ్రస్ ఏంది? తమిళనాడులో మీ అడ్రస్ ఏంది? ఈ రోజుకి కర్ణాటకలో మీ అడ్రస్ ఏంది? ఆంధ్రప్రదేశ్లో మీ అడ్రస్ ఏంది? తెలంగాణలో మీ అడ్రస్ ఏంది? చాలా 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 తక్కువ పరిమితమైన స్థానాలకు పరిమితమై ఉన్నారు. మీ పాలనను చూసో లేకుంటే మీ గొప్పతనాన్ని చూసో ఇక్కడ ఈ రాష్ట్రంలో తెలంగాణలో రేపు పార్లమెంట్ స్థానాల్లో మీ అభ్యర్థులను గెలిపించే పరిస్థితే ఉంటే ప్రజలు మీ సొంత అభ్యర్థులను పెట్టుకోకుండా ఇలా బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరిని తీసుకొని ఇలా అర్ధరాత్రి తీసుకొని తెల్లారంగా అభ్యర్థులుగా ప్రకటిస్తున్నారు. దీన్ని బట్టే తెలుస్తుంది కదా మీరు తెలంగాణలో ఎంత బలహీనంగా ఉన్నారో. కోటి మందిని కోటీశ్వర్లు చేస్తామనేది ఎత్తి ప్రాస కలుస్తుంది. ముందు మీ చర్యల మూలంగా మీ హామీలు నెరవేర్చని కారణంగా రాష్ట్రంలో ఉండేటువంటి రైతులు ప్రజలు బిచ్చగాళ్ళు అవుతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, పంటలు ఎండిపోతున్నాయి, గొర్రెలు పశువులు మేకలకు మేపుతున్నారు ఎండిన పంటల్ని నీళ్లు లేక కరెంటు లేక. బీజేపీని మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నది కనిపిస్తలేదా ప్రజలకు? మాట్లాడని బీఆర్ఎస్ మీద, కేసీఆర్ మీద, కేసీఆర్ మాట్లాడండి ఒకనాడని ఎప్పుడని చెప్పిండా నీ సర్కార్ను ముట్టుకుంటామని దించుతామని? ఏంటికా ఆ అలజడి ఎందుకు అసలు? బ్రహ్మాండంగా చేయి, నేరుగా నీ ప్రభుత్వాన్నే కూల్చేస్తామని చెప్పి బీజేపీ వాళ్ళు మాట్లాడుతుంటే దానికి రిప్లై అనికే చేతకాని వాళ్ళు మీరా మా మీద మాట్లాడేది?